హాయ్ అండి, మీరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు నేను గోరుచిక్కుడుకాయ కూర చేస్తున్నాను. అవి నేను మీకు చూపిస్తాను. ఈ మీరు ఇప్పుడే వచ్చారు, అట్లు వేసి పెట్టమన్నారు. దోశలు వేస్తున్నాను, దోశలు వేసి పెడుతున్నానండి, చూడండి. ఇదిగో గోరుచిక్కులు తీసుకున్నాను. ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు, అల్లం, ఎల్లుల్లిపాయ,
కొబ్బరి,
కొబ్బరి, ఎండు కొబ్బరి లాస్ట్లో చేయాలి. ఇవి నేను అన్నీ మిక్సీ పట్టుకొని అన్నీ రెడీ చేసుకుంటాను.
కర్రీ చేస్తావు.
దోశలు దోశలు వేసాను.
ఈలోగా దోశలు వేస్తావా?
దోశల పిండి మెత్తగా బాగా చక్కగా అన్నీ వేసి రుబ్బానండి. అటుకులు కూడా వేసి రుబ్బాను, అందుకనే దోశల పిండి బాగా వచ్చింది, బాగుంటుంది.
మెత్తగా బాగుందా అట్టు?
అట్టు మెత్తగా క్రిస్పీగా బాగుంటుంది.
ఓకే. గోరుచిక్కుడు ఉడకబెడుతున్నావు కర్రీకి.
గోరుచిక్కుళ్ళు ఉడకబెడుతున్నాను, ఎందుకంటే అవి ఉడకాలి కదా, ఉడికితే బాగుంటుంది, కసకసలాడుతూ ఉండదు.
అదేలే, బాగుంటుందిలే.
దోశలు అయిపోయి వేసేసాను.
నాకు కొంచెం నేను తింటాను. ఇదిగోండి దోశలు అయితే తింటున్నాను, క్రిస్పీగాను భలే మెత్తగా ఉన్నాయి.
నేను అటుకులు, పచ్చనిపప్పు, మెంతులు అన్నీ వేసి రుబ్బుతాను. ఈసారి రుబ్బేటప్పుడు చూపిస్తానండి. ఇంకా అట్లా అందుకనే దోశలు బాగా వస్తాయి.
కానీ బాగుంది.
మనం అటుకులు కూడా కడిగేసి రుబ్బేటప్పుడు వేసుకుంటే.
ఇందులో కొబ్బరి చట్నీలో నంచుకొని తింటుంటే భలే టేస్ట్గా ఉన్నాయండి. మీరు కూడా ఈ విధంగా ఈవినింగ్ కానీ మార్నింగ్ టిఫిన్గా కానీ వాడుకోవచ్చు, బాగుంటుంది. దోశలు అంటే ఎవరైనా ఇష్టపడతారండి, అందులో కొబ్బరి చట్నీ అంటే ఇంకా చాలా సూపర్గా ఉన్నాయి.
ఓకే.
మిక్సీ పట్టుకుంటాను.
కొబ్బరి ముక్కలను ఇంకేంటి?
అల్లం వెల్లుల్లిపాయ మిక్సీ పట్టుకుంటాను. ముందు ఇది పట్టేసేసి తర్వాత అల్లం వెల్లుల్లిపాయ వేస్తాను.
అలాగే.
కూర మగ్గినప్పుడు ఇది పొడి లాస్ట్లో జల్లుకోవాలి, కొబ్బరి పొడి. అప్పుడు టేస్ట్గా ఉంటుంది కూర.
అదేలే. ముందు కొబ్బరి పొడి చేసావా?
కొబ్బరి పొడి.
అదేలే.
ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ వేసేస్తున్నాను.
ఇప్పుడేంటి?
ఉల్లిపాయ కట్ చేసుకుంటాను.
ఉల్లిపాయ పచ్చిమిరకాయ.
ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కట్ చేసుకోవాలి కూరకి.
చిక్కుళ్ళు ఉప్పేసావా? ఉడికేటప్పుడు కొంచెం ఉప్పు వేస్తా, సప్పగా ఉండదు కూర.
ఉడికేటప్పుడు ఉప్పు వేస్తే మనం చప్పగా ఉండదు.
కూర సాల్ట్ వేసావా?
ఉల్లిపాయలు ఉడుకుతున్నాయండి. అవి ఉడికేలోపు నేను ఈ రెండు అంట్లోనే తోమేసుకుంటాను.
ఓకే. చెప్పు.
ఈ చిక్కుడుకాయలు ఉడికేలోపు ఉల్లిపాయ తాలింపు వేసుకుంటే ఏగుతూ ఉంటాయి.
తాలింపు వేస్తావా?
ఉల్లిపాయలు అవి వేసేస్తాను,
అలాగే తాలింపు వేస్తావు ఉల్లిపాయలు వేసి మరి.
తాలింపు వేస్తాను. వేస్తున్నాను.
అవి కూడా వేసేస్తాను, అవి ఏగుతాయి. కరివేపాకు తీసుకో.
కరివేపాకు వేస్తున్నావా?
కొంచెం కరివేపాకు. వేస్తాను.
ఉల్లిపాయలు వేగినాయా?
వేగినాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మరి ఇది కూడా వేగాలి కదా. ఇది ఉడికిపోయింది బాగా.
ఆ, ఆ.
నీళ్ళు వంచేస్తాను.
వంచి.
ఇది వేగింది. ఉల్లిపాయ అల్లం పేస్ట్ వేగింది. ఇప్పుడు వేసేద్దాం.
జాగ్రత్తగా వేసి.
పసుపు. పసుపు ఒక స్పూన్ వేసుకోవాలి.
కారం కారం ఎంత, స్పూన్నరా?
కారం చూసేస్తాను. ఒక స్పూనున్నర వేసుకున్నాను.
సుమారుగా.
ఉప్పు కూడా వేస్తాను.
ఓకే.
ఇదిగోండి, అల్లం వెల్లుల్లిపాయ వేసి చేస్తే ఈ కూర చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. అన్నంలో అసలు చాలా బాగుంటుంది, కలుపుకొని తినేయచ్చు. దీనికి తోడు సాంబార్ కానీ చారు కానీ ఉంటే ఇంకా బాగుంటుంది.
అవును, కానీ మంచిది. గోరు చిక్కుళ్ళు ఆరోగ్యానికి మంచి పోషకాలు ఉంటాయి అందులో. విటమిన్ బి ఎక్కువ ఉంటుంది. మంచిది డైజెషన్ కానీ.
ఇప్పుడు కొబ్బరి వేసుకోవాలి. ముందుగానే వేసుకోకూడదు.
లాస్ట్లో ఇంకా 5 నిమిషాలు కట్టేస్తాం కొబ్బరి వేసుకోవాలి.
కట్టేస్తాం అన్నప్పుడు కొబ్బరి వేసుకోవాలి. బియ్యం కడిగి పెట్టాను. ఇప్పుడు ఈ అన్నం కూడా పెట్టేస్తాను.
అదే ఒక 10 నిమిషాలు అయిపోద్ది.
ఏంటది, బాగానే వచ్చిందా కర్రీ?
బాగానే ఉంది. కొంచెం కొంచెం మగ్గాలి. మగ్గిన తర్వాత కొబ్బరి వేస్తాను.
కొంచెం మగ్గిన తర్వాత కొబ్బరి వేస్తావా?
కొంచెం మగ్గాలి, పచ్చగా ఉంది కదా.
సరే సరే.
అండి చక్కగా మగ్గిపోయింది దగ్గరికి. అప్పుడు మగ్గిపోయినప్పుడు మనం కొబ్బరి వేసుకోవాలి. ఓ 2 స్పూన్లు కొబ్బరి వేస్తాను. మరి ఎక్కువ వేసినా బాగోదు. కానీ మంచి స్మెల్ వస్తుంది, బాగుంది కూర, చాలా బాగుందండి. తింటే ఎలా తింటే ఎలా ఉంటుందో కానీ సూపర్గా ఉంది.
స్మెల్ బాగా వస్తుంది. సరే టేస్ట్ చూడు, ఉప్పు సరిపోయిందేమో
చూస్తా. ఇప్పుడే కొబ్బరి వేసాను, చూస్తా.
అయిపోయిందా?
కూర అయిపోయింది. చూపించు కూర చక్కగా అయిపోయింది, బాగుంది. ఇప్పుడు నేను ఉప్పు కారం అన్నీ ఎలా ఉన్నాయో చెప్తాను. సూపర్గా ఉందండి. అన్నంలోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది. చాలా బాగుందండి కూర.
అందులో కొబ్బరి కూడా వేసావుగా?
చాలా బాగుందండి.
ఉప్పు కారం కొబ్బరి ఎలా అనిపించింది టేస్ట్?
కొబ్బరి టేస్ట్ బాగుంది. మసాలా అల్లం వెల్లుల్లిపాయ వేసా కదా, ఆ టేస్ట్ బాగుంది. ఇంకా అయిపోయింది, కట్టేస్తాను.
ఓకే. కొంచెం మాడినట్టు ఉంది కదా లైట్గా, ఏపుడు కదా అడుగంటిద్దిలే లైట్గా. ఇది ఫ్రెండ్స్ ఈరోజుకి వీడియో. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే అండి, చాలా చాలా thanks అండి.